హాయ్, నేను మీ గౌతమిని. Welcome back to Solipuram sisters and family.
అందరికీ హ్యాపీ వినాయక చవితి. మేము ఈరోజు మా ఇంట్లో వినాయక చవితిని అయితే ఇలా డెకరేషన్ చేసుకొని స్టార్ట్ చేస్తాం.
నెక్స్ట్ మేము 5 రకాల వంటలు అయితే ప్రిపేర్ చేస్తాం. ఇలా ఉండాల పాయసం అయితే చేసుకుంటున్నాం. ఇలా ఉండాలు వేసేసి పాకంలో ఇలా పాలు పోసేసుకుంటే అయిపోయింది ఉండాల పాయసం. నెక్స్ట్ మేము పులిహోర కూడా చేసేసుకుంటున్నాం.
అయిపోయింది పులిహోర కూడా. నెక్స్ట్ మేము ఇంకో రకం ఉండ్రాలు చేస్తున్నాం. ఇలా ఉండ్రాలు కూడా అయిపోయాయి. నెక్స్ట్ వడలు కూడా అయిపోయాయి. ఇలా వడలు వడపప్పు కూడా చేసుకున్నాం. ఇలా 5 రకాలు అయిపోయాక పాలవెల్లికైతే ఇలా బొట్లు పెట్టి ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇలా పాలవెల్లిని ఇలా ఎక్కడైతే దేవుణ్ణి కూర్చోబెడతామో అక్కడ ఇలా కట్టేసాం. ఇలా పండ్లు అన్నీ డెకరేషన్ మొత్తం ఇలా చేసేసుకున్నాం. మా వారు చేస్తున్నారు ఇలా డెకరేషన్ని. ఇలా చూడండి, ఇలా అయిపోయింది డెకరేషన్ అయితే మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ కింద పీఠం వేసి పసుపు రాసి ఇట్లా మొత్తం పసుపు అంతా పీటకు అయ్యేలాగా ఇలా సదిరేసి తర్వాత పద్మం ముగ్గు వేయాలి. ఇలా పద్మ ముగ్గు వేసిన తర్వాత సైడ్లో కూడా ఇలా బార్డర్ వేసేసి మధ్యలో కుంకుమ పసుపు వేసి
ఇలా కొత్తది ఒక క్లాత్ తీసుకొని ఇలా పీట మొత్తం వేసేసుకొని ఇలా గంధం బొట్టు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డెకరేషన్ పర్పస్ ఇలా పెట్టేసుకోవాలి. అంటే మన ఇష్టం అది. ఇలా కొద్దిగా బియ్యం పోసి కుంకుమ పసుపు వేసి బియ్యం దగ్గర ఇప్పుడు 2 తమలపాకులు వేసి దేవునికి గంధం బొట్టు పెట్టేసి మనం బియ్యం తమలపాకులు వేసిన దగ్గర కూర్చోబెట్టాలి దేవుణ్ణి. ఇలా కూర్చోబెట్టిన తర్వాత మనం దీపాలకైతే ఇలా బొట్లు పెట్టేసుకొని నూనె పోసి ఇలా ఒత్తులు వేసేసుకొని పెట్టేసుకోవాలి, అటొకటి ఇటొకటి. తర్వాత నెక్స్ట్ చెరుకు గడ్డలు, ఇలా మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ అంటే మనము గరక ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత దేవునికైతే మల్లెపూల మాల వేసి తర్వాత నెక్స్ట్ పత్తిదండ వేయాలి. ఇలా వేసి ఇప్పుడు నెక్స్ట్ 2 తమలపాకులు పెట్టి ఇలా వినాయకుని ప్రతిమ కానీ లేదంటే మనం పసుపుతో అయినా చేసుకొని వినాయకుడిని పెట్టొచ్చు. ఇదైతే మా పెద్దమ్మాయి చేసింది ఇలా వినాయకుడిని పసుపుతోన. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నెక్స్ట్ గౌరమ్మను ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా వినాయకుడు గౌరమ్మ ఇద్దరిని ఇలా పెట్టేసుకొని మనం పూలతోనే ఇలా అలంకరణ చేసేసుకోవాలి. ఇప్పుడు గౌరమ్మకు పత్తిదండ, తర్వాత పసుపు గణపతికి కూడా పత్తిదండ వేసేసి నెక్స్ట్ మనం దీపాలకు ఇలా పూలతోనూ అలంకరణ చేసేసుకోవాలి. తర్వాత ఎలక్కాయలు కూడా ఇలా దేవుని పక్కన పెట్టేసుకోవాలి, వినాయకుని పక్కనే.
ఇలా చిన్న చెంబులో కానీ గ్లాసులో కానీ వాటర్ పెట్టుకొని అక్షింతలు వేసేసి ఒక పువ్వు పెట్టేసుకోవాలి. ఇప్పుడు గౌరమ్మ దేవతకు మనం ఆకు ఒక్క పండు పెట్టేసి ఇలా 5 రకాల పండ్లు పెట్టేసుకొని 5 రకాల
నైవేద్యాలు కూడా పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత ఇలా ధూపం అయితే వెలిగించేసేసుకున్నాం. దీపాలు ధూపం ఇలా వెలిగించేసుకున్నాం. మేమైతే ఇలా డెకరేషన్ చేసుకున్నాం. చూడండి ఎలా చేసుకున్నామో. ఇలా పాల వెళ్ళి కట్టేసుకొని దేవునికి అన్ని ఫ్రూట్స్ ఇలా కట్టేసి ఇలా 5 రకాల నైవేద్యాలు 5 రకాల పండ్లు పెట్టి ఇలా
పూజ అయితే స్టార్ట్ చేసేసాం మేము. అంటే మేము ఫస్ట్ అష్టోత్తరాలు చదువుతాం. చదివిన తర్వాత స్టోరీస్ అయితే చదువుతాము. ఇలా చదివేసి మేము పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాము. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాము. మేము మా డెకరేషన్ అయితే ఈ విధంగా చేసుకున్నాం మేమైతే ఈ ఇయరు. సో నేను చెప్పాను కదా, ఇదిగో ఈ బుక్కే అండి, వినాయక వ్రత కల్పం అనే బుక్లోనే చదివేస్తాం మేము. ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత టెంకాయ కొట్టేసాము. కొట్టేసి ఇప్పుడు నెక్స్ట్ హారతి చేస్తే మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. హారతి చేస్తున్నాము. ఇలా ఎవ్రీ ఇయర్ అయితే ఇలాగే చేసుకుంటాం మేమైతే మా పూజని. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇలా కంప్లీట్ చేసేసుకున్నాం మేము మా పూజని. నా పెళ్ళి కాకముందు నుంచి కూడా అత్తమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. సో ఇప్పుడైతే అందరం కలిసి ఇలా చేసుకున్నాం మేము మా పూజని. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేసుకుంటాం అందరం కలిసి పూజని అయితే. 1 డే కానీ లేదా 3 డేస్ కానీ పెట్టుకుంటాం ఇంట్లో దేవుణ్ణి అయితే. ఈ ఇయర్ అయితే 1 డేనే పెట్టుకున్నాం. ఇలా అంటే నైట్కి దేవుణ్ణి అయితే తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర పెద్ద గణపతి దగ్గర పెట్టేద్దామని తీసుకెళ్తున్నాం. ఈ విధంగా పెట్టేసుకొని ప్లేట్లో తీసుకొని వెళ్తున్నాం దేవుణ్ణి అయితే. మేము మా వీధిలో ఉన్న పెద్ద వినాయకుని దగ్గరికి తీసుకెళ్తున్నాం, అక్కడ పెడదామని. చూడండి, మా వీధిలో ఉన్న వినాయకుడు అయితే ఎంత పెద్దగా ఉన్నాడు కదా, చాలా బాగున్నాడు దేవుడు అయితే. ఇలా తీసుకొని వెళ్ళి పక్కనే మా వినాయకుడిని పెట్టేశాము. మా వినాయక చవితి అయితే మేము ఈ విధంగా చేసుకున్నాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.